హలో గైస్, మనం ఓఆర్ఆర్ నుంచి బయలుదేరుతున్నాము. ఓఆర్ఆర్ నుంచి ఎగ్జిట్ 14 నుంచి తుక్కగూడ వైపు వెళ్తున్నాము. మీ లైఫ్లో ఎక్కడ చూడని మంచి డెవలప్మెంట్తో ప్రాజెక్టు నేను చూపెడుతున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వారికి మంచి సీక్రెట్ చెప్తాను. తుక్కగూడ దాటిన తర్వాత మహేశ్వరం కమాన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే మహేశ్వరం వెళ్ళిపోతాం. సీదా వెళ్తే మనకు కందుకూరులో మనకు శ్రీశైలం హైవే, మనకు సాగర్ హైవే వస్తుంది. శ్రీశైలం హైవే మీదుగా కాకుండా సాగర్ హైవే మీదుగా పోతుంటే మన ప్రాజెక్టు రావడం జరుగుతుంది. మనకు వెల్ ప్రాజెక్ట్ అంటే ఇదే అండి, మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయ్యి ఓన్లీ వన్ మంత్ అవుతున్నా ఇందులో 44 ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయిపోయాయి, 100 ప్లాట్లు బుక్ అయిపోయాయి ఓన్లీ వన్ మంత్లో. మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మీరు చూస్తున్నట్టయితే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది. Drainage facility, water facility, electric facility అంతా వర్క్ స్టార్ట్ అయిపోతున్నది. ఓన్లీ 3 టు 5 మంత్స్లో వర్క్ మొత్తం కంప్లీట్ అవ్వబోతుంది. ప్రాజెక్ట్ వచ్చేసి 100 ఎకరాలు, అందులో 40 ఎకరాలు మాత్రమే లాంచ్ చేశారు. డిటిసిపి అప్రూవల్, రెరా అప్రూవల్తో మంచి గ్రేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్కి 10 మినిట్స్ దూరంలో 13,200 ఎకరాలలో ఫ్యూచర్ సిటీ నిర్మించబడుతుంది. అలాగే మనకు తెలిసినట్టయితే మనకు రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా శంకుస్థాపన చేసింది కూడా మనకు తెలుసు. అలాగే Amazon data center, pharma SEZs, radial roads, లాంటి డెవలప్మెంట్కి అతి చేరువలో మన ప్రాజెక్ట్ ఉందండి.
RRR
మన ప్రాజెక్ట్ వచ్చేసి శ్రీశైలం హైవే, సాగర్ హైవే మధ్యలో మన వెంచర్ ఉంటుందండి. ఇలాంటి మంచి వెంచర్లో, మంచి ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ పిల్లల బంగారు భవిష్యత్తు కాపాడొచ్చండి. మీరు మీ పిల్లల కోసం, మీ పిల్లల ఫ్యూచర్ కోసం మంచి ప్లాట్ ఎంచుకోవాలంటే కింద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ ఆనంద్ చారి. Thank you.